హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మీకోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాను. ఇది ఉమెన్స్ కి ఇంకా మెన్స్ కి కూడా ఉపయోగపడుతుంది. ఆ, ఎవరైతే ఇ- ఒకరి మీద ఆధారపడకుండా ఇంట్లో ఉండి తన కాళ్ళ మీద తను నిలబడి డబ్బులు సంపాదించాలి, ఆర్థికంగా మంచిగా ఎదగాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఏంటనేది. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది వీడియోలో.
ఈ ఇక్కడ ముచ్చింతల్ స్వర్ణభారతి ట్రస్ట్ అండి. ఇది స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర స్వర్ణభారతి ట్రస్ట్ అని ఉంటుంది. ఇక్కడ ఉమెన్స్ కి టైలరింగ్, బ్యూటీషియన్ అండ్ మగ్గం వర్క్ అన్ని అన్ని నేర్పిస్తారు లేడీస్ కి. లేడీస్ కి ఎంపవర్మెంట్ అనేది ఇక్కడ జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు సెలెక్ట్ అయ్యి సర్టిఫికేట్ తీసుకొని దాని నుంచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నుంచొని సంపాదించుకునేలాగా మనం ట్రైనింగ్ ఇస్తాము. ప్రతి ఒక్కటి కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సబ్జెక్ట్ వచ్చిందాకా అందిస్తామండి. ఇక్కడ జెంట్స్ కూడా ఉంటది, C C T V and video and camera ఇవన్నీ నేర్పిస్తారు. Mobile repairing and dairy farming, main గా డైరీ ఫార్మింగ్, డైరీ నుంచి మనం మూగజీవుల్ని ఎట్లా ఆ, సంరక్షించుకోవాలి డాక్టర్ వచ్చే లోపల అనేది కూడా శిక్షణ ఇస్తారు. ప్రతి ఒక్కటి మీకు గవర్నమెంట్ సర్టిఫికేట్ ఉంటది. ఇది యూనియన్ బ్యాంక్ తరఫున జరుగుతుంది. యూనియన్ బ్యాంక్ మీకు లోన్ సదుపాయం కూడా అందజేస్తారు. ఇది ఇక్కడ యూనియన్ ఆర్సెట్టి అంటారు దీని పేరు, యూనియన్ ఆర్సెట్టి ముచ్చింతల్. మనకి డైరెక్టర్ సార్ ఉంటారు, జిఎస్ఆర్ కృష్ణ సార్ అని. అక్కడ నుంచి మేము నలుగురు స్టాఫ్ ఉంటాము. నలుగురు స్టాఫ్ లో one of the staff member. అందరికీ ఉచితంగా శిక్షణ ఇవ్వబడును. ఉచితంగా హాస్టల్ ఫెసిలిటీ, ఒక్క రూపాయి కూడా మీరు ఎక్కడ చెల్లించేది అయితే ఏమీ ఉండదు. ప్రజెంట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మంచి ఎదుగుదలలో ఉండాలనేది మా ఉద్దేశం. ఇక్కడ ముఖ్యంగా మూడు జిల్లాల నుంచి తీసుకుంటాము, రంగారెడ్డి, వికారాబాద్, మేడ్చెల్ల. ఇక్కడ నుంచి ఎవరైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని కాంటాక్ట్ చేయగలరు. ఈ మూడు జిల్లాల్లో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కామెంట్ బాక్స్ లో మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్ ఇవ్వండి, మేము రిటర్న్ కాల్ చేస్తాము. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటది, ఫుడ్ అన్ని ఇక్కడే. మీకు ఏ ఒక్క రూపాయి చెల్లించేది అయితే ఏమీ ఉండదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఉమెన్స్ టైలర్ కానీ, బ్యూటీషియన్ కానీ, మగ్గం వర్క్ కానీ, ఇందులో ఎందులో ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మీరు నెంబర్ పెట్టండి, మేము తిరిగి మీకు కాల్ చేస్తాం. మీకు మేము ఇచ్చిన సందేశం మంచిది అనిపిస్తే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye. Happy women's day for all.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ముచ్చింతల్ ముచ్చింతల్ స్వర్ణ భారత్ ట్రస్ట్ జీవా క్యాంపస్ లో ఉంది ఇది ఈ ఇన్స్టిట్యూట్ అయితే. ఇక్కడ అన్ని ఫ్రీ అండి, మీరు ఎలాంటి ఒక్క రూపాయి కూడా డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు హాస్టల్ వసతి ఉంది, ఇంకా ఫుడ్ కూడా ఫ్రీ అండి. ఇంకా అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళకి కూడా, హాస్టల్లో ఉండే వాళ్ళకి కూడా అన్ని ఫ్రీగానే ఇక్కడ లభిస్తున్నాయి. ఇంకా కోర్స్ కూడా ఫ్రీగా ఉంటుంది మీకు. మీరు ఎక్కడ కూడా డబ్బులు చెల్ల చెల్లించాల్సిన అవసరం లేదు. ఆ, ఇంకా నేను కూడా అక్కడ వన్ మంత్ టైలరింగ్ నేర్చుకున్నాను. వన్ మంత్ టైలరింగ్ కోర్స్ అయితే నేర్చుకున్నాను. ఇది చాలా యూస్ఫుల్ అండి. ఇంకా ఇక్కడ టైలరింగ్ మాత్రమే కాదు, మనం ఒక బిజినెస్ ఉమెన్ గా బిజినెస్ మెన్ గా ఎదగడానికి మనకు కావాల్సిన అన్ని విషయాలు ఇక్కడ మనకు నేర్పిస్తారు. ఈడిపి క్లాసెస్ ఈడిపి క్లాసెస్ కూడా చెప్తారు. ఇంకా ఫైనల్లో ఎగ్జామ్ ఉంటుంది. మనకి ఎగ్జామ్ కి కావాల్సిన అన్ని వీళ్ళు సబ్జెక్ట్ మొత్తం వీళ్ళు నేర్పిస్తారు, మనకి మంచిగా హెల్ప్ చేస్తారు. ఇంకా ఫైనల్లో అంతా అయిపోయిన తర్వాత మనకి గవర్నమెంట్ నుంచి సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు టైలరింగ్ తో పాటు లేడీస్ కి మగ్గం వర్క్, ఇంకా jute bag jute bag stitching, ఇంకా పుట్టగొడుగుల పెంపకం ఇవి నేర్పిస్తారు. ఇంకా అబ్బాయిలకైతే C C camera servicing, mobile servicing, అదే మెకానిక్ అండి. ఇంకా డైరీ ఫార్మింగ్ ఇవి నేర్పిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా మీ మొబైల్ నెంబర్ ఇంకా మీ పేరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, మేము మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. స్టడీ మధ్యలో ఆపేసి ఏదన్నా చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉండి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేక, బయట పనులు చేసుకోలేక, ఒక ఏదన్నా చెయ్యాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది తప్పకుండా మంచి అవకాశం అండి. తప్పకుండా ఉపయోగించుకోండి. ఫ్రెండ్స్, ఇవి ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఎవరు తప్పకుండా షేర్ చేయండి. ఎవరైతే ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళు సొంతంగా ఎదగాలని అనుకుంటున్నారో వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.